అది కుదరదు. కళ్యాణ్ దానికి ఒప్పుకోడు అస్సలు. It's impossible.
అన్నా మీరు అడగండి అన్నా ఒకసారి, కళ్యాణ్ అన్న ఒప్పుకుంటాడేమో.
అది చెప్తున్నాను కదా బ్రో, కళ్యాణ్ ఒప్పుకోడని.
అన్నా ఒకసారి అడగండి అన్నా, ప్లీజ్ అన్నా,
అరే కళ్యాణ్, అరే కళ్యాణ్, అరే కళ్యాణ్, ఎంత చెప్పినా వినట్లేదు. మనతో పాటు రూమ్లో ఉంటాడంట, నువ్వన్నా చెప్పు కనీసం.
ప్లీజ్ అన్నా. నేను మీతో పాటునే ఉంటా అన్నా,
నేను చెప్తున్నా కదా బ్రో, చెప్పురా కనీసం. ఏమని చెప్పా?
నేను మీతోనే ఉంటా అన్నా.
Stop it. ఏం చేస్తున్నారా వర్క్ చేయకుండా? రామ్, నీకు కూడా చెప్తున్నా, వర్కింగ్ అవర్స్లో ఏంటి ఇలాంటి స్టూపిడ్ డిస్కషన్స్? ఇంకోసారి ఇది రిపీట్ అయిందంటే మా టీంలో ఉండవు, అసలు ఈ ఆఫీస్లోనే ఉండవు.
సారీ అన్నా,
రేయ్, నీకు కూడా ఫ్రెండ్ అని కూడా చూడను, చెప్తున్నా.
నేనేమన్నానని అన్నంత సీరియస్ అయ్యాడు.
కోపం నీ మీద కాదులే, వర్క్ చేసుకో.
సరే అన్నా.
సారీ.
నాకెందుకురా, నాకు తెలుసులే.
రామేమన్నా అనుకున్నాడా?
ఏమన్నా అనుకుంటే మాత్రం బయటికి చెప్తారా? అయినా మన పర్సనల్ ఫ్రస్ట్రేషన్స్ వేరే వాళ్ళ మీద చూపించకూడదురా. నేనైతే సరే, అందరూ అలా ఉండరు కదా. సర్లే పద వెళ్దాం.
రామ్
అన్నా
సారీ.
పర్లేదన్నా.
ఏంటండి గూగుల్ మ్యాప్స్ లేకపోవడం ఏంటి? చిన్నపిల్లలు కూడా వాడుతుంటే. నేను కూడా ఇక్కడ కొత్తగా వచ్చాను.
వీడికి బాధ పోవాలంటే నైట్ బోధాల్సిందే, లేకపోతే ఫ్రస్ట్రేషన్లో మమ్మల్ని అరిచాడు. రేపు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి మేనేజర్ అరిచాడు అనుకో, ఇంకేమైనా ఉందా?
సరే ఒక్క నిమిషం. ఎక్స్క్యూజ్ మీ,
వస్తున్నా,
మా పెయింటర్స్కి అడ్రస్ తెలియట్లేదంట, మీరు కొంచెం హెల్ప్ చేస్తారా?
చెప్పండి. అడ్రస్సా? నాకు ఇవ్వండి. మిమ్మల్ని అపార్ట్మెంట్లో ఎక్కడా చూడలేదే.
మేము కొత్తగా జాయిన్ అయ్యాను, two not two.
hello, Oh two not టూవా? అడ్రస్సే కదా, చెప్తా చెప్తా. హలో భయ్యా, ఎక్కడున్నారు మీరు? ఓ నాంపల్లి దగ్గర. అయితే చాలా దగ్గరలోనే ఉన్నారు. ఇప్పుడు నాంపల్లి ఉంది కదా, అక్కడి నుంచి స్ట్రైట్కి వెళ్ళి రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకోండి, చార్మినార్ కనిపిస్తుంది. ఆ చార్మినార్ చుట్టూ ఒక నాలుగు రౌండ్లు తిరగండి.
నాలుగు రౌండ్లు తిరిగిన తర్వాత స్ట్రైట్గా వచ్చారంటే లకడీ కప్పులు వస్తుంది. ఆ లకడీ కప్పుల పక్కన ట్యాంక్ బండ్ ఉంటుంది. అక్కడ బుద్ధుడికి హాయ్ చెప్పి స్ట్రైట్గా వచ్చేయండి. పక్కన బిర్లా మందిర్ ఉంటుంది. ఆ బిర్లా మందిర్లో దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకున్నాక బిర్లా మందిర్ పైకి ఎక్కి హాయ్ అని చేయి ఊపండి. ఈయన ఇక్కడి నుంచి హాయ్ అని చేయి ఊపుతాడు. అప్పుడు అడ్రస్ తెలిసిపోతే డైరెక్ట్గా వచ్చేయచ్చు. <laughs> ఓకే భయ్యా, చెప్పేసా.
ఏం మాట్లాడుతున్నారండి?
నేను ఇలానే చెప్తా బ్రో, మా ఫ్రెండ్స్ కూడా అక్కడికి వెళ్ళి చెయ్యి ఊపితే నేను చెయ్యి ఊపుతాను, డైరెక్ట్గా వచ్చేస్తారు. మీకు అంత డౌట్ ఉంటే అతను బిర్లా మందిర్కి వెళ్ళాక మీరు ఇక్కడి నుంచి చెయ్యి ఊపండి, డైరెక్ట్గా వచ్చేస్తాడు.
మణికొండ నుంచి బిర్లా మందిర్ ఎంత దూరం అండి?
మరి నీకు తెలిసినప్పుడు నువ్వే చెప్పొచ్చు కదా బ్రో, నన్నెందుకు అడగడం?
It's okay, sorry, my mistake.
నువ్వు చేసిన మిస్టేక్ల కంటే ఇది పెద్ద మిస్టేక్ కాదులే.
హలో హలో, మీరు మణికొండ దాకా వచ్చేయండి, నేను అక్కడికి వస్తాను. ఓకే.
అందుకే కారు కొనమనింది విన్ని, ప్రతి ఓళ్ళు కారులోకి వచ్చేయడమే.
హలో, నేను కిందే ఉన్నా.
సరే, ఓకే.
ఇది పడిందంటే ఫ్రస్ట్రేషన్ మొత్తం పోతుంది వాడికి.
Hello, excuse me,
ఏంటండి,
ఏదో తెలిసిన వాళ్ళు కదా అని పలకరిస్తే అలా మొహం తిప్పుకొని వెళ్ళిపోతారేంటి?
నేనేదో వేరే పనిలో ఉన్నానులేండి.
హలో, మీ ఫ్రెండ్ ఏం చెప్పుంటాడో నాకు తెలుసు. అవన్నీ జరిగి చాలా రోజులైంది. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. మీ ఫ్రెండ్ని కూడా అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండమనండి.
మాకని తెలుసులే.
ఇంకా మారలేదనుకుంటా.
ఏంటి ఏదో అరుస్తున్నావు?
అలా ఏం లేదు.
ఇందాకెళ్ళాడు వాడే కదా? వాడు కొంచెం తేడాగానే ఉన్నాడు. రేపెళ్ళి వాడు.